సినిమా ఇండస్ట్రీలో హీరో హీరోయిన్ల ఎఫైర్స్, పెళ్లి వార్తలు రావడం కామన్. ఇక ఇటీవల ఓ జంట గురించి వార్తలు కోలీవుడ్ మీడియాతో పాటు టాలీవుడ్ లోనూ చక్కర్లు కొడుతున్నాయి. శరత్ కుమార్ కుమార్తె వరలక్ష్మి తమిళ స్టార్ హీరో సింబు ప్రేమలో ఉన్నట్లు, త్వరలోనే వీరు పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్తలు గుప్పుమన్నాయి. అయితే ఈ వార్తలపై సింబు, వరలక్ష్మి శరత్ కుమార్ స్పందించారు. అంతేకాదు, వారి రిలేషన్ గురించి ఓపెన్ అయి షాక్ ఇచ్చారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కోలీవుడ్ లో మోస్ట్ బ్యాచిలర్ హీరో ఎవరంటే మొదట గుర్తుకు వచ్చేది సింబు. ఇక హీరోయిన్ల జాబితాలో వరలక్ష్మి శరత్ కుమార్ ఉన్నారు. తమిళ హీరో సింబు తెలుగు వారికి సుపరిచితమే. అతని సినిమాలు చాలా వరకు తెలుగులోనూ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ ఆయనకు మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. మరోవైపు వరలక్ష్మి శరత్ కుమార్ తెలుగులో బిజీ అయిన సంగతి తెలిసిందే. వీరసింహారెడ్డి సినిమా, హనుమాన్ సినిమాలతో మంచి సక్సెస్ అందుకుంది ఈ బ్యూటీ. గత కొంతకాలంగా వరలక్ష్మి శరత్ కుమార్, సింబు వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు బయటకు వచ్చాయి. గతంలోనూ వీరిద్దరిపై ఇలాంటి వార్తలే రాగా ఈ మధ్య కాలంలో ఏకంగా పెళ్లి చేసుకుంటున్నట్లు రూమర్స్ వచ్చాయి. దీనికి బలమైన కారణం ఏమిటంటే వీరిద్దరూ హీరో హీరోయిన్లుగా కలిసి నటించడమేనని తెలుస్తోంది. మరోవైపు ఇద్దరు కుటుంబాలు సినీ నేపథ్యం కలిగిన కుటుంబాలే కావడం, పైగా వీరి తల్లిదండ్రులు మంచి స్నేహితులవడంతో ఈ వార్తలు నిజమై ఉంటాయని అందరూ అనుకున్నారు. పైగా సింబు పుట్టిన రోజైన ఫిబ్రవరి 3వ తేదీన శుభవార్తను వెల్లడిస్తానని చెప్పడంతో దీంతో వరలక్ష్మితో పెళ్లి గురించిన ప్రకటన అయి ఉంటుందని అంతా అనుకున్నారు. ఈ నేపథ్యంలో సింబు, వరలక్ష్మి ఈ రూమర్స్ పైన వేరువేరుగా రియాక్ట్ అయ్యారు. సింబు ఈ విషయంపై మాట్లాడుతూ తాను వరలక్ష్మి మంచి స్నేహితులమని చెప్పుకొచ్చారు. తాను ఆమెను వివాహం చేసుకోవడం లేదంటూ క్లారిటీ ఇచ్చేశారు. మరోవైపు వరలక్ష్మి శరత్ కుమార్ మాట్లాడుతూ సింబుకు నాకు పెళ్లి జరగడం లేదని చెప్పుకొచ్చింది. అతను నా స్నేహితుడని క్లారిటీ ఇచ్చింది. దీంతో సింబు, వరలక్ష్మి శరత్ కుమార్ పెళ్లి అనే రూమర్స్ కు ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఇక వీరిద్దరూ నటులుగా బిజీ బిజీగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇటీవల ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వచ్చిన హనుమాన్ సినిమాతో వరలక్ష్మి శరత్ కుమార్ సూపర్ హిట్ ను అందుకున్నారు.